ఈ టికెట్ల పోటీలో టికెట్ల పోటీలో మరలా టికెట్ వస్తుందని కొంచెం ఘాటు విమర్శలు చేస్తే chandrababu నాయుడిని మెప్పించవచ్చని ఏమన్నా ఒక ప్రయత్నం చేస్తున్నారా? పెద్ద ఆయన బుచ్చి చౌదరి గారు, మీరు ఏడు పదులు ఎనిమిది వసంతాలు దాటినటువంటి వయసున్న వ్యక్తి, మీరు చేసేటువంటి ఈ ఆరోపణలు గురువింద గింజ ఆరోపణలు కదా. ఇసుక డ్రెడ్జింగ్ గురించి మీరు మాట్లాడారు. ఇసుక డ్రెడ్జింగ్ పిచ్చుక లంకలో చేసింది ఎవరినైనా మీ ప్రభుత్వం కదా. బ్యారేజ్ పక్కన ఇసుక డ్రెడ్జ్ చేసింది ఎవరు? మీరు. అసలు ఇసుకలో అవినీతి అనేటువంటి పదానికే అర్థం అర్థం కాదు, ప్రజలు అర్థం చేసుకున్నది కూడా మీరేనని. ఎన్జిటి వారు ఏదో ఒక సూచనలు చేశారన్నారు. ఎన్జిటి ఫైన్ వేసింది నీ ప్రభుత్వానికి ఆ రోజు chandrababu నాయుడికి తొమ్మిది వందల కోట్ల రూపాయలు ఫైన్ వేసినటువంటి సందర్భం మర్చిపోయారు ప్రజలు అనుకున్నారా? ఎన్జిటి నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ మీరు చేసిన ఇసుక అక్రమాలకి ఫైన్ ఇంపోజ్ చేశారు. అది ప్రజలు మర్చిపోయారు అనుకుని, అంటే ఏదో పసలేని ఆరోపణలు చేస్తే ప్రజలు నమ్ముతారని, పసలేని ఆరోపణలు చేస్తే ప్రజలు నమ్ముతారని వారి ఆలోచన.
Please subscribe dot news.